Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము 9వ కీర్తన 2-3 వచనాలు. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తించెదను. నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు. నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ 7వ మాసము జూలై మాసము చివరి దినము వరకు దేవుడు మనల్ని కాపాడి క్షేమకరముగా నడిపించినందుకు కృతజ్ఞతలు. మరి దేనిని బట్టి మేము సంతోషించాలి? మేము అనుకున్నటువంటి కార్యములు కాలేదు, మేము అనుకున్నటువంటి టార్గెట్ని మేము రీచ్ అవ్వలేకపోయాము అని ఈ లోకానుసారమైన విషయాలను గూర్చి చింతించడము కంటే కూడా దేవునిని బట్టి, మనకిచ్చిన రక్షణను బట్టి, మనకిచ్చిన ఆరోగ్యమును బట్టి దేవుని యందు సంతోషించి ప్రహర్షించినట్లయితే దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన కార్యము చేయగలిగినటువంటి శక్తిమంతుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన కీర్తించేటువంటి అనుభవాన్ని కలిగి ఉండాలి. ఎందుకంటే ఈ ఎండు తర్వాత మరలా మొదలుంది. ఇది చివరి కాదు, ఈ చివరి తర్వాత మరలా మొదలుంది. దేవుడు తప్పకుండా ఆయన కార్యములు చేయగలిగినటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, నీవు చింతించకుండా ఆయనలో సంతోషించు, హర్షించు. దేవుడు మిమ్మను ఖచ్చితముగా దీవిస్తారు. ప్రియ దేవుని బిడ్డారా, ఆయన న్యాయము తీర్చేటువంటి దేవుడు ఆయన, నీ పక్షాన వ్యాజ్యమాడేటువంటి దేవుడు ఆయన. ఇదిగో 30 దినములు ఏది కూడా కాలేదు. ఈ 31వ దినమున జూలై మాసంలో ఏమవుతుందిలే అని అనుకోకు. ఆయన కార్యము చేయగలిగినటువంటి దేవుడు, నీ పక్షాన వ్యాజ్యమాడి గొడవ చేసే దేవుడు ఆయన, నీ పక్షాన యుద్ధము చేసేటువంటి దేవుడు ఆయన, నీ పక్షాన నిలువబడేటువంటి దేవుడు ఆయన, నీకు న్యాయమును తీర్చే గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన బట్టి సంతోషించండి, ఆయన కృపను బట్టి సంతోషించండి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నారు, చేయబోచూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇదిగో ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితంలో ఈ మాసమంతా దేవుడు ఏ కార్యము చేయలేదని కృంగిపోతున్నావేమో, కృంగిపోకు ప్రియ దేవుని బిడ్డ. దేవుడు కార్యం చేయగలిగినటువంటి దేవుడు. ఆయన న్యాయమును బట్టి నీకు తీర్పు తీరుస్తారు ఖచ్చితంగా.
నీకు ఆయన నెమ్మదిని కలిగిస్తారు, స్వస్థతనిస్తారు, బలపరుస్తారు, దీవిస్తారు. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన యందు సంతోషించు. ఆయన యందు సంతోషించేటువంటి వారిని బట్టి ఆయన కూడా ఆనందపడి సంతోషిస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ పక్షాన యుద్ధం చేస్తానని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ధైర్యముగా ఉండండి. దేవుడు మీ పక్షాన న్యాయము తీర్చబోచు ఉన్నాడు. దేవుడి లేఖనములు మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా మీ ప్రియ బిడ్డలు నాయన, అయ్యా ఈ మాసమంతా ఎదురు చూసిన కార్యము జరగలేదని బాధపడుతున్నారేమో ప్రభువా, మీరే సహాయము చేయండి అయ్యా. మీరే బిడ్డల పక్షముగా వ్యాజ్యమాడి న్యాయమును జాగ్రత్తగా నాయన మీరే జరిపించి ఆశీర్వదించమని బిడ్డలకు సంతోషమును దయచేయమని అడుగుచూ ఉన్నామయ్యా. ఈ చివరి దినమును ప్రభువా అయ్యా బిడ్డల జీవితాల్లో అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించి మీరే కృపను చూపమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఏ కుటుంబం నాయన దిగులుతో ఉందో, ఏ వ్యక్తి నాయన బాధలో వేదనలో ఉన్నారో అయ్యా మీరే సహాయము చేసి ఆ బిడ్డలను స్వస్థపరిచి బలపరిచి లేవనెత్తమని, మీరే సంతోషింప చేయమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.